ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్నానం చేసేటప్పుడు ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ రావటం అనేది గమనిస్తూ ఉన్నారు. అంటే సుమారుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ హార్ట్ అటాక్స్ అనేవి ఉదయం పూట ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు వస్తున్నాయట. ఈ సమయంలోనే ఎందుకు వస్తున్నాయి అంటే బాత్రూంలో జరిగే కొన్ని పనుల వల్ల హార్ట్ అటాక్స్. ఈ ఉదయం పూట వచ్చే హార్ట్ అటాక్స్లో నలభై పర్సెంట్లో పదిహేను పర్సెంట్ వరకు స్నానం చేసేటప్పుడు ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ రావటం అనేది జరుగుతున్నదట. మరి స్నానం చేసేటప్పుడు హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తుంటాయి అనే విషయానికి వస్తే, మామూలుగా మనం స్నానం చేసినప్పుడు చన్నీళ్ళతో కానీ వేడి నీళ్ళతో కానీ ఇట్లా ఒంటి మీద పోసుకున్నప్పుడు శరీరం అంతా కూడా తడుస్తుంది. వేడి నీళ్ళు పోసుకున్నా పోసుకున్నప్పుడు ఒకసారి వేడనిపిస్తుంది, కానీ కొన్ని సెకండ్లోనే ఆ వేడంతా తగ్గిపోతుంది. నీళ్లను చర్మం మీద పోసి తడిపేసరికి చల్లబడుతుంది చర్మం. ఆ చల్లబడ్డ చర్మాన్ని వెచ్చగా చేయాలి. అంటే ఈ టెంపరేచర్ మన బాడీలో అది ముప్పై ఆరు డిగ్రీలు ఉండాలి. చన్నీళ్ళు పోసుకునేసరికి ఆ టెంపరేచర్ చర్మాన్ని ఏ ఇరవై ఐదో ఇరవైకో డౌన్ అవుతుంది. ఎందుకంటే మనం పోసుకునే ట్యాంకులో చల్లటి నీళ్ళు అవ్వచ్చు, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా అక్కడ ఉన్న నీళ్లు వాడేస్తుంటాం మనం. ఇలా స్నానం చేసేటప్పుడు ఒకవేళ వేడి నీళ్ళు చేసినా గోరువెచ్చని నీళ్ళు చేసినా చర్మానికి మార్పులు వచ్చాయి కాబట్టి టెంపరేచర్ రెగ్యులేషన్ కోసం రక్తనాళాల్లో మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఏమవుతుంది, ఈ చల్లబడ్డ చర్మాన్ని మళ్ళీ ముప్పై ఆరు వరకు వేడి చేయాలి. అందుకని టెంపరేచర్ పెరగటం కొరకు మన శరీరంలో ఉన్న రక్తం అంతటిని ఎక్కువ భాగం మజిల్స్లో ఉన్న బ్లడ్ని, లివర్లో ఉన్న బ్లడ్ని, స్ప్లీన్లో ఉన్న బ్లడ్ని, బాడీలో ఇతర భాగాల్లో అందుకని డైజెషన్ దగ్గరికి వెళ్ళిన సర్క్యులేషన్లో ఉన్న బ్లడ్ని, ఇలాంటి వాటన్నిటిని ఇమీడియట్గా చర్మానికి బాడీ డైవర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా మనకి పుష్కరాలు జరిగేటప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, సునామీలు వచ్చినప్పుడు కానీ, చూడండి భూకంపాలు వచ్చినప్పుడు వెంటనే డాక్టర్లు, అట్లాగే మిలిటరీ దళాలు, అట్లాగే చూడండి గవర్నమెంట్ పోలీసులు అందరూ అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎందుకు? అక్కడ విపత్తు నుంచి ఇమీడియట్గా కాపాడటానికి అన్ని పనులు ఆపేసి దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు ఆ ప్రభుత్వ అధికారులందరూ కూడా. కారణం ఏంటంటే అక్కడ ఆ పరిస్థితుల నుంచి చక్కదిద్దటానికి అందరూ అట్లా కొన్ని గంటలు కొన్ని రోజులు చేస్తే తప్ప ఆ సమస్య నుంచి బయటపడలేం. అట్లాగే చర్మం ఒక్కసారి అట్లా చల్లబడేసరికి చల్లబడ్డ చర్మాన్ని ఇమీడియట్గా వెచ్చగా చేయటం కోసం బాడీలో ఉండే బ్లడ్ ఎక్కువ మొత్తంలో స్కిన్కి డైవర్ట్ అవుతుంది.
అలా స్కిన్కి బ్లడ్ సప్లై ఎక్కువ వెళ్ళినప్పుడు అసలే కొంతమందికి హార్ట్ లోపల పూడికలు ఉంటాయి. అది ఇరవై ముప్పై యాభై పర్సెంట్ బ్లాకేజెస్ ఉన్నప్పుడు పెద్ద ఏం అవ్వదు, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆ సందులోంచి బ్లడ్ వెళుతున్నది కదా. కొంతమందికి తెలియదు ఈ బ్లాకేజెస్ డెబ్బై ఎనభై శాతం పైన ఉంటాయి. యాంజియోగ్రామ్ టెస్ట్లోనే పూడికలు ఎంత ఉన్నది తెలుస్తుంది. మరి హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు వెళ్తాం తప్ప పెయిన్ రాకుండా యాంజియోగ్రామ్ టెస్ట్కి వెళ్ళం కదా. ఆ పూడికలు డెబ్భై ఎనభై శాతం అట్లా ఉన్నప్పుడు అసలే బ్లడ్ సప్లై హార్ట్కు తక్కువ వెళుతున్నది. ఆ ట్వంటీ పర్సెంట్ సందులో నుంచి వచ్చే బ్లడ్ ద్వారా అందులో వచ్చే ఆక్సిజన్ని గుండె కండరాలు వాడుకుంటున్నాయి. ఎప్పుడైతే ఇట్లా చన్నీళ్ళ స్నానం చేస్తూ బాగా స్నానం చేసేటప్పుడు అంత తోముకుంటాను, కదుపుతాం మనం. ఈ కదపటం వల్ల కూడా బ్లడ్ సప్లై కొంత డైవర్ట్ అవుతుంది మజిల్స్కి, ఈ కదిపే చేతులకు భాగాలకి, అటు స్కిన్కి ఇటు ఈ భాగాలకి వెళ్ళటం. ఆక్సిజన్ కూడా తోముకునేటప్పుడు ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది ఈ భాగాలకి. మరి హార్ట్కి వెళ్ళే బ్లడ్ సప్లై కూడా కొంత తగ్గుతుంది, ఆక్సిజన్ సప్లై కూడా కొంత తగ్గుతుంది. అసలే ట్వంటీ పర్సెంట్ సందులో వెళ్ళే ఆక్సిజన్ ఇంకా తగ్గేసరికి హార్ట్కి ఆ కణజాలానికి ఆక్సిజన్ సప్లై తగ్గి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి. అందుకని చాలామంది కొంచెం పెద్ద ఏజ్ వారిని, ఆల్రెడీ హార్ట్ అటాక్స్ అంత ముందు వచ్చిన వారిని లోపలికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు తలుపు వేసుకోకుండా స్నానం చేయండి అని కుటుంబ సభ్యులు చెప్తారు. డాక్టర్స్ కూడా చాలామంది ముందే ప్రికాషన్స్ ఇలాంటివి అందిస్తూ ఉంటారు. ఎందుకంటే పడిపోతారు, వాళ్ళ తలుపు తీయరు. చూడండి, ఈలోపు వాళ్ళ స్పృహలో ఉండరు కాబట్టి బయట వాళ్ళు ఎంతసేపుకైనా రావట్లేదు, పావుగంట అరగంట అయిందని అనుమానంతో తలుపు కొడితే తీయకపోతే అప్పుడు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. ఈలోపు జరగరాని నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే స్నానం చేసేటప్పుడు కొంచెం హెరిడిటీగా హార్ట్ అటాక్స్ వచ్చి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారు కానీ, కొంచెం బ్లాకేజెస్ ఉన్నవారు కానీ, హార్ట్కి సంబంధమైన మందులు వాడేవారు, హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్నవారు, ఒకసారి స్టంట్స్ బైపాస్ ఆపరేషన్ లాంటి వేయించుకున్నవారు కూడా హార్ట్ మీద లోడ్ పడకుండా, హార్ట్కి ఆక్సిజన్ సప్లై తగ్గకుండా ఉండాలి అంటే స్నానం చేసేటప్పుడు తోముకునే విషయంలో కొంచెం వీళ్ళు నుంచుని కంటే కూడా కూర్చుని రిలాక్స్డ్గా స్నానం చేయటం మంచిది. తోముకునేటప్పుడు అలుపొచ్చేటట్టు, శ్వాసలు ఎక్కువగా మీకు తీసుకునేటట్టు మీకు మార్పు రాకూడదు. అందుకని తోముకోవటం కూడా స్పీడ్గా తోమకుండా స్లోగా తోముకోవటం, చేతులు మూమెంట్ స్లోగా ఉండాలి. ఐదు నిమిషాలు చేసే స్నానాన్ని పది నిమిషాల్లో రిలాక్స్డ్గా చేయండి. అలా చేస్తున్నప్పుడు మీకు ఇబ్బంది ఉండదన్నమాట.
అంటే కంటిన్యూస్గా షవర్ వదిలేసేసి మీద పడేటట్టే చేయటం వల్ల కూడా అస్తమానం చల్లబడుతుంది కాబట్టి అస్తమానం అయితే అస్తమానం వేడి నీళ్ళు వేసిన మార్పులు వచ్చేస్తుంటాయి. కాబట్టి ఒకసారి పోసేసుకుని ఇక నీళ్లు బాడీ మీద పడకుండా ఆపేసి మెల్లగా అట్లా స్ట్రెయిన్ లేకుండా చేతుల్ని కాళ్ళని అట్లా తోముకోవటం, సున్నిపిండి కానీ సబ్బు కానీ. మనం చెప్పినట్టయితే గుడ్డబెట్టి స్నానం, గుడ్డబెట్టి కూడా ఎక్కువ స్ట్రెయిన్ అది, అందుకని గుడ్డబెట్టి స్నానం చేసేటప్పుడు కూడా మెల్లగా చేసుకోవాలన్నమాట. ప్రెషర్ ఎక్కువ పెడితే ఆక్సిజన్ ఎక్కువ కావాలి ఎనర్జీ కోసం. అందుకని ఆక్సిజన్ హార్ట్కి సప్లై తగ్గకుండా ఉండటం కోసం స్నానం చేసే తీరు అట్లా ఉండాలి. అంటే ఎప్పుడైతే మనం కంగారుగా స్పీడ్గా వెళ్ళాలి, స్పీడ్గా రెడీ అయి వెళ్ళాలి, టైం ఎక్కువ లేదు అనే భావన మీలో వచ్చి బాత్రూమ్కి వెళ్ళారా, ఇలాంటి ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతాయి. ఎందుకు? మీరు ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి, లేకపోతే బస్ మిస్ అవుతుంది, లేకపోతే ఆఫీస్కి లేట్ అయితే ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఆ కంగారులో స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్, అడ్రినలిన్ లాంటివి రిలీజ్ అవుతాయి. అవి రిలీజ్ అయిన వెంటనే మీ లోపల ఏం మార్పులు వస్తాయో తెలుసా? రక్తనాళాలన్నీ డబల్ రోడ్లో ఉన్నాయని డొంక రోడ్లో నేరో అయిపోతాయి. బీపీ రైజ్ అవుతుంది కంగారు పడేటప్పుడు, స్పీడప్ అయ్యేటప్పుడు. అలాంటప్పుడు ఆక్సిజన్ సప్లై ఇంకా తగ్గుతుంది. స్నానం వల్ల తగ్గటం ఒకటి, ఈ స్ట్రెస్ యాంగ్జైటీతో స్పీడ్ అనేది మీరు వెళ్ళారు బాత్రూంలో కంటే హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ అక్కడ ఉండటానికి ఇదొక రీజన్. కాబట్టి ఇలాంటివి జరగకుండా మీరు శ్రద్ధ తీసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఎవరైతే ఇట్లా పెద్ద వయసు వారు ఇట్లాంటి ప్రమాదాలు కొంచెం అంతకుముందు జరిగి ఉంటాయో బాత్రూంలో తలుపేసుకోకుండా స్నానం చేయటం మంచిది. అది చాలా ఇంపార్టెంట్ విషయం పెద్ద ఏజ్ వాళ్ళందరికీ కూడా. ఒళ్ళు తోముకునే విషయంలో మెల్లగా ప్రశాంతంగా ఐదు నుంచి పది నిమిషాల సేపు కాస్త స్లోగా ఎక్కువసేపు స్నానం చేసినప్పుడు అలా ప్రెషర్ లేకుండా స్ట్రెయిన్ లేకుండా స్నానం చేయటం అనే టెక్నిక్ మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాంటప్పుడు కూడా తోముకునేటప్పుడు శ్వాసలు బాగా తీసుకునేటట్టు అట్లా గాలి బాగా తీసుకుంటూ మీరు తోముకుంటూ ఉంటే ఆక్సిజన్ సప్లై హార్ట్ కూడా బాగా జరిగి ఇలాంటి రిస్క్ రాకుండా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.